నా పేరు మహిళా హరికృష్ణ, భారతీయ జనతా యువ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు అధికారంలోకి వచ్చే సమయాన ఈ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఏదైతే హామీలు ఇచ్చారో వీటిని తుంగలో తొక్కి ఈ రోజున నేనున్నాను, నేను విన్నాను అని కాకమ్మ కబుర్లు చెప్పి విద్యార్థులకు ఏ విధమైన న్యాయం చేయకుండా ఈ ఎయిడెడ్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీటిని జీవో నెంబర్ ముప్పై ఐదుని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎయిడెడ్ విద్యా సంస్థలు నిర్వీర్యం చేయడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా యువ మోర్చా తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విద్యా ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులు వాళ్ళ అనంతపురం క్యాంపస్లో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టుకొని వాళ్ళ మీద ఏదైతే విద్యార్థుల మీద దాడి చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. విద్యార్థులపై చేసిన దాడిని వారు శాంతియుతంగా వచ్చి వాళ్ళ క్షమాపణ చెప్పి ఆ విద్యార్థులకి వెంటనే న్యాయం చేసి వాళ్ళని ఎయిడెడ్ పాఠశాలను నిర్వీర్యం చేయకుండా చూడాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము సవినయంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఎయిడెడ్ విద్యా సంస్థలను ఇకనైనా మీరు జీవో నెంబర్ ముప్పై ఐదుని రద్దు చేసి విద్యా సంస్థల్లో చదువుకునే వాళ్ళని ఆ దాతలు ఏదైతే ఉన్నారో వీళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. మీరు అమ్మఒడి, విద్యా దీవెన వంటి పథకాలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యార్థులతో ఆటలు ఆడుకుంటూ ఒక రెండు సంవత్సరాలు వేసి మొన్న ఈ సంవత్సరం వేయకుండా వాళ్ళకి మీరు చేసే అన్యాయం ఏదైతే ఉందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు అధికారంలో రావాలంటే ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టడం, యువజన సంఘాలను వీళ్ళని రోడ్డు మీదకి రానికుండా వీళ్ళని గొంతులు నొక్కేయటం ఏదైతే ఉందో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో ఇకనైనా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. Down down. ఈ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఏదైతే హామీలు ఇచ్చారో వీటిని తుంగలో తొక్కి ఈ రోజున నేనున్నాను, నేను విన్నాను అని కాకమ్మ కబుర్లు చెప్పి విద్యార్థులకు ఏ విధమైన న్యాయం చేయకుండా ఈ ఎయిడెడ్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీటిని జీవో నెంబర్ ముప్పై ఐదుని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎయిడెడ్ విద్యా సంస్థలు నిర్వీర్యం చేయడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా యువ మోర్చా తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విద్యా ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులు వాళ్ళ అనంతపురం క్యాంపస్లో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టుకొని వాళ్ళ మీద ఏదైతే విద్యార్థుల మీద దాడి చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. విద్యార్థులపై చేసిన దాడిని వారు శాంతియుతంగా వచ్చి వాళ్ళ క్షమాపణ చెప్పి ఆ విద్యార్థులకి వెంటనే న్యాయం చేసి వాళ్ళని ఎయిడెడ్ పాఠశాలను నిర్వీర్యం చేయకుండా చూడాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము సవినయంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఎయిడెడ్ విద్యా సంస్థలను ఇకనైనా మీరు జీవో నెంబర్ ముప్పై ఐదుని రద్దు చేసి విద్యా సంస్థల్లో చదువుకునే వాళ్ళని ఆ దాతలు ఏదైతే ఉన్నారో వీళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. మీరు అమ్మఒడి, విద్యా దీవెన వంటి పథకాలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యార్థులతో ఆటలు ఆడుకుంటూ ఒక రెండు సంవత్సరాలు వేసి మొన్న ఈ సంవత్సరం వేయకుండా వాళ్ళకి మీరు చేసే అన్యాయం ఏదైతే ఉందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు అధికారంలో రావాలంటే ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టడం, యువజన సంఘాలను వీళ్ళని రోడ్డు మీదకి రానియకుండా వీళ్ళని గొంతులు నొక్కేయటం ఏదైతే ఉందో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో ఇకనైనా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. Down down. ఈ ఎయిడెడ్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీటిని జీవో నెంబర్ ముప్పై ఐదుని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎయిడెడ్ విద్యా సంస్థలు నిర్వీర్యం చేయడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విద్యా ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులు వాళ్ళ అనంతపురం క్యాంపస్లో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టుకొని వాళ్ళ మీద ఏదైతే విద్యార్థుల మీద దాడి చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. విద్యార్థులపై చేసిన దాడిని వారు శాంతియుతంగా వచ్చి వాళ్ళ క్షమాపణ చెప్పి ఆ విద్యార్థులకి వెంటనే న్యాయం చేసి వాళ్ళని ఎయిడెడ్ పాఠశాలను నిర్వీర్యం చేయకుండా చూడాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము సవినయంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఎయిడెడ్ విద్యా సంస్థలను ఇకనైనా మీరు జీవో నెంబర్ ముప్పై ఐదుని రద్దు చేసి విద్యా సంస్థల్లో చదువుకునే వాళ్ళని ఆ దాతలు ఏదైతే ఉన్నారో వీళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. మీరు అమ్మఒడి, విద్యా దీవెన వంటి పథకాలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యార్థులతో ఆటలు ఆడుకుంటూ ఒక రెండు సంవత్సరాలు వేసి మొన్న ఈ సంవత్సరం వేయకుండా వాళ్ళకి మీరు చేసే అన్యాయం ఏదైతే ఉందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు అధికారంలో రావాలంటే ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టడం, యువజన సంఘాలను వీళ్ళని రోడ్డు మీదకి రానియకుండా వీళ్ళని గొంతులు నొక్కేయటం ఏదైతే ఉందో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో ఇకనైనా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. Down down.